చాలా బాగుంది. తింటా అంటే తినబుద్ధి అవుతుంది. అందరికీ నమస్తే, welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలామందికి ఉప్మా అంటే అస్సలే పోదండి. నాకైతే కూడా పోదు, మా పిల్లలకి ఇంకా అస్సలే పోదు. కానీ నేను చేసే ఈ పద్ధతిలో ఉప్మా చేశారనుకోండి, పెళ్ళిళ్ళో కానీ మనం ఫంక్షన్ హాల్లోకి వెళ్తాం కదా, అలా చేసి పెట్టామనుకోండి లొట్టలు వేసుకొని తింటారు. వారానికి 2 సార్లు చేసినా పెట్టినా తింటారు. మీరు మళ్ళీ మళ్ళీ ఉప్మా చేయి ఉప్మా చేయి అని మీ పిల్లలు మిమ్మల్ని అడుగుతారనమాట. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో కనుక మీరు ఉప్మా చేశారనుకోండి, సరే మీ ఇంట్లో ఉప్మా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే చాలామంది పిల్లలు ఉప్మా అంటే అమ్మో ఉప్మానా అంటారు. మెయిన్ మా ఇంట్లో అయితే ఉప్మా అయితే అస్సలే చేయరండి. నేను ఒక మా ఇంటి పక్కన ఫంక్షన్కి వెళ్ళాను, వాళ్ళు ఉప్మా చేస్తుంటే చూశాను. చాలామంది పిల్లలు పెళ్ళిలో కానీ ఫంక్షన్లో కానీ ఉప్మా తింటారు. కానీ మనం ఇంట్లో చేసామనుకోండి అస్సలే తినరు. ఎందుకు అని చూశాను. వాళ్ళు చేసేదంటే వాళ్ళు చేస్తుంటే నేను చూసాను అనమాట, వాళ్ళు ఏ విధంగా చేస్తారు అదే విధంగా ప్రాసెస్ నేను ఇంట్లో చేసి పెడితే ఇప్పుడు మా అమ్మాయిలు వారానికి సండే వచ్చిందంటే ఇంట్లో ఉంటారు కాబట్టి సండే రాగానే ఉప్మా అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో మీ పిల్లలు ఉప్మా తినే వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి, కంపల్సరీ తింటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి తీసుకోవాలి. అలా కొంచెం ఆయిల్ మాత్రమే పోసుకోవాలి, ఎందుకంటే ఈ ఉప్మా నా మందం మాత్రమే చేసుకుంటున్నాను. మేము ఇంట్లో శనగపప్పు అలానే మినపప్పు ఆవాలు జీలకర్ర అన్నీ వేసుకోవాలి. మీరు జీడిపప్పులు కావాలంటే జీడిపప్పులు వేసుకోండి. నేను జీడిపప్పు ప్లేస్లో పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలు బాగా ఫ్రై కావాలి. బాగా ఫ్రై అయినాక దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, ఒక్కదాని మందం కాబట్టి నేను ఇది ఏనాడు ఉప్మా తీసుకున్నా, ఉప్మా రవ్వ తీసుకున్నా, అంటే బొంబాయి రవ్వ తీసుకున్నాను, సూచి రవ్వ. దీనితోనే 1 2 3 4.
4 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా మరగనివ్వాలి. చూసారు కదా, ఇలా మరిగేటప్పుడు మనం దీన్ని కొంచెం పైనుండి పోసుకోవాలి. ఇలా పోసుకొని కలుపుకోండి. ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. అసలు ఉండలు కట్టదనమాట. ఇది కొంచెం బాగా ఉడకనివ్వాలి. ఇది చల్లారినాక కూడా అస్సలు గట్టిపడదు. అలానే మనం ఫస్ట్లో ఎలా చేసామో అలానే ఉంటుంది అది. ఇప్పుడు మనం వేడి వేడిగా ప్లేట్లో వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. కానీ చాలా బాగుంది, స్మెల్ అయితే మస్తుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చూపిస్తాను. వేడి వేడి ఉప్మా ఎవరైనా గెస్టులు కానీ ఎవరైనా చుట్టాలు కానీ వచ్చినప్పుడు ఈ ఉప్మానైతే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఆహా, పొగలు వెళ్తుంది కదా. దీనిపైన కొంచెం షుగర్ చల్లుకోవాలి. షుగర్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొంతమంది చట్నీతో అలవాటు, కానీ నేను షుగర్ వేసుకుని తింటాను. నాకు షుగర్ అంటేనే ఇష్టం. కాలుతుంది కానీ చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మరి నాకు కామెంట్ చేయండి ప్లీజ్. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా చేయండి. కొంతమంది మీ ఫ్రెండ్స్కి ఎవరన్నా రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా షేర్ చేయండి. కానీ నాది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేరు. సబ్స్క్రైబర్స్ అయితే తక్కువ ఉన్నారు. వాచ్ టైం అయితే కంప్లీట్ అవడానికి దగ్గరలో వచ్చింది. ప్లీజ్ చూసిన వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు సరే, బాయ్ బాయ్.